హాయ్ ఆల్, నమస్తే, welcome to Inkenti Mama ముచ్చట్లు. చాలా మాట్లాడేసుకున్నాము లాస్ట్ టైం, నాకు తెలిసి అమ్మాయిల గురించి అయితే మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అమ్మాయిల గురించే మాట్లాడేసుకుందాం అండి. అమ్మాయిలు వాళ్ళు వేసే కలర్స్ ఏంటి? సమ్రాట్ అమ్మాయిల పైన పడ్డాడు. అవును, నా యుద్ధం అమ్మాయిల పైనే, ఆపేది లేదు. మగ జాతి కాని ముచ్చాను నేను, వేసేసుకోరా నువ్వు. అమ్మాయిలు ప్రతి ఒక్క కలర్లో ఒక్కొక్క ప్యాటర్న్లో భలే బొమ్మల్లా ఉంటారండి. వాళ్ళు వేసే కలర్స్ని బట్టి మనం ఇంకా ఫాలో అయిపోయే జనాలు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళు ఏ కలర్ వేస్తే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో సైంటిఫికల్గా ప్రూవ్ కూడా అయ్యింది. సో వాళ్ళు ఫస్ట్ రెడ్ కలర్. సో ఈ రెడ్ కలర్ వేసే అమ్మాయిలు చూడటానికి ఎంత హాట్గా ఉంటారో, ఎంత పద్ధతిగా ఉంటారో అంతే డేంజర్ కూడా అండి. ఎందుకంటే ఒక అమ్మాయి రెడ్ వేసింది అంటే ఆ రోజు తనకి కాన్ఫిడెంట్గా ఉంది అనేది తన మైండ్ సెట్ ఉంటుందంట. అండ్ ఇంకో డార్క్ సైడ్ ఏంటంటే కాన్ఫిడెన్షియల్గా డేంజర్గా కూడా ఉంటుందంట. ఆ రోజు ఆ అమ్మాయిని ఎవరైనా బై మిస్టేక్లో డిస్టర్బ్ చేశారా, ఆడుంది కదా రానా దగ్గుపాటిది రాడ్, దిగిపోవాల్సిందే. అమ్మాయిలు బ్లాక్ వేసుకున్నారా పక్కా రాధికలే అండి. ఎందుకంటారా, బ్లాక్లో చూడటానికి రే వా ఏ ముందరా అమ్మాయి అనుకుంటాము, కానీ వాళ్ళు ఆ రోజు మైండ్లో ఒకటి ఫిక్స్ వస్తారు, ఎవరినో ఒకరిని పడేయాలి అని చెప్పి. బ్లాక్ వేసుకునే ప్రతి అమ్మాయి పద్ధతిది అని నేను చెప్పను, కానీ యాటిట్యూడ్ మాత్రం పీక్స్లో ఉంటుందండి. ఆ రోజు వాళ్ళు ఫిక్స్ అయ్యి వస్తాడు, ఈ రోజు నాకు బలి ఎవరో కానీ మామూలుగా ఉండదు అని చెప్పి. పాపం బ్లాక్ వేసుకున్న అమ్మాయిల వెనకాల ఎంతమంది పడ్డారో మీరు కూడా పడుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎల్లో అండి, ఎల్లో వేసుకున్న అమ్మాయిలకి అసలు ఆ పద్ధతి అంటే వీళ్ళు రా పుట్ట బొమ్మలా ఉంటారు, చూడటానికి ఊరు నుంచి వచ్చిన అందమైన అమ్మాయిలా ఉంటారు. కానీ ఎల్లో వేసుకునే అమ్మాయికి మైండ్ సెట్ ఒక సైడ్ హ్యాపీనెస్ ఉంటే ఇంకో సైడ్ డిస్టర్బెన్స్తో కూడా ఉంటారంట. అంటే sunshine outside storm inside అనమాట. ఎల్లో వేసుకున్న ప్రతి అమ్మాయి పద్ధతి కదా ఉంటుంది అని నువ్వు వెళ్ళిపోయావు అనుకో, ఆ స్ట్రోమ్లు కొట్టుకుపోతావు, బాధ్యతలు నేను కూడా. సో నీ మంచిగా చెప్తున్నాను మిత్రమా, అమ్మాయిల దగ్గరికి చూసుకొని వెళ్ళు. పింక్ వేసుకునే ప్రతి అమ్మాయి బాబీ డాల్ అండి. ఆ అమ్మాయి వేసుకున్న చీర పింక్, డ్రెస్ పింక్ అంటే అసలు అబ్బాయిలకి పిచ్చెక్కిపోద్ది అనమాట, అమ్మాయి పింక్ వేసుకున్న బ్లాక్ వేసుకున్నా. కానీ let me say you, అమ్మాయిలు పింక్లో ఎంత క్యూట్గా ఎంత సాఫ్ట్గా కనిపిస్తారో మైండ్ సెట్లో అంత క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. ఈ పింక్ వాడే అమ్మాయిల మైండ్ సెట్స్ అందరిది క్యాలిక్యులేటెడ్గా ఉంటుందండి. కొంచెం జాగ్రత్త. ఆ రోజు పింక్ వేసుకుంది కదా అని నువ్వు వెనకాల పడ్డావనుకో, క్యాలిక్యులేషన్స్లో నీ క్యాలిక్యులేషన్స్ మార్చేస్తుంది. అండ్ గ్రీన్ వేసుకున్న ప్రతి అమ్మాయి గుడికి వెళ్ళే పద్ధతి గల అమ్మాయి అని మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకంటారా, గ్రీన్ వేసుకున్న అమ్మాయి బయటకి ఎంత కామ్ అండ్ పీస్ఫుల్గా ఉండాలి అనుకున్నా సరే, గ్రీన్ వేసుకున్న ప్రతి అమ్మాయి లోపల ఎంతో పాటు చిన్నగా డిస్టర్బ్ అయిన ఉండనమాట.
అంటే హార్ట్ బ్రేక్ అయిన ప్రతి అమ్మాయి గ్రీన్ వేసుకుంటానికి ట్రై చేస్తుంది. ఇది సైంటిఫికల్గా ప్రూఫ్ కూడా అయింది. సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారంట. కానీ బీ కేర్ఫుల్, హార్ట్ బ్రేక్ అయిన ప్రతి అమ్మాయి ఇంకో సైడ్ ఆఫ్ రాధిక అండి. ఎందుకంటారా, ఈ రాధికలు అంటే నాకు పడరా కసి. నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అందంగా రెడీ చేస్తే, అరే ఈరోజు భలే ఉన్నావే అమ్మాయిలాగా, ఆ పింక్ భలే సెట్ అయింది నీ పైన అన్న. అంతే అండి, ఒక హాఫ్ అన్ అవర్ కూడా వేసేసుకుంది. దేనికంటారా, అది పింక్ కాదంట, రోజ్ గోల్డ్ అంట. మా అబ్బాయిలకి అన్ని కలర్లు ఒకేలా ఉంటాయండి, వైట్, ఎల్లో, రెడ్, పింక్. దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టి ఈ అమ్మాయిలు భలే ఆడేసుకుంటారండి మనతో. అది పింక్ అంటే కాదు, రోజ్ గోల్డ్ అంటది. మరి రోజ్ ఎక్కడ ఉందా అంటే బ్లడీ ఫెలో అంటది. అరే బాలకృష్ణ ఫ్యాన్స్ ఏంటి అమ్మాయిలు అందరూ. మ్యాటర్ ఏంటంటే అండి, వీళ్ళు ఏ కలర్ చెప్పినా దానికి ఊ కొట్టేయండి. అది వైట్ ఆమా, అది రెడ్ ఆమా. ఏది చెన్నై ఎక్స్ప్రెస్లో వాడు ఒకడు ఉంటాడు ఆమా అంటూ ఉంటాడు అనమాట షారుఖ్ ఖాన్ ఒక సీన్లో. అలాగా మీరు కూడా తలుపుతూ ఉండండి. నేను చెప్తున్నాను, అమ్మాయి బాధ్యతలు మీరు కాకుండా ఉంటారు. నేను అయ్యాను, మీరు కాకూడదనే చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా అమ్మాయిల పైన యుద్ధం చేయటం ఆపము, వాళ్ళ మైండ్ సెట్స్, వాళ్ళ సంగతులు అని మాట్లాడేసుకుందాం. అంటిల్ then నా రాక్షసి వస్తుంది. హే బాగున్నావా? ఏం లేదు బంగారం, నువ్వు ఎంత మంచిదానివో అని చెప్తున్నాను. ఏమండి సైడ్కి వెళ్ళిపోని చెప్తాను.